Hi everyone, welcome back to our channel. Cut work అదే స్కాలప్ డిజైన్ ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ఇప్పుడైతే క్యాన్వాస్ పేపర్ని తీసుకోవాలి. ముందుగా అయితే వన్ సైడ్ గమ్ ఉంటుంది క్యాన్వాస్ పేపర్కి, వన్ సైడ్ ఏమో నార్మల్గా ఉంటుంది. నార్మల్గా ఉన్న వైపు ఫోల్డ్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం బ్లౌజ్ లైనింగ్ కట్ చేశానండి. ఇక్కడ నేను ఆ లైనింగ్ బ్లౌజ్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏ మెజర్మెంట్ అయితే ఉందో ఆ మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఎక్కడెక్కడ మెజర్మెంట్ తీసుకున్నానో అక్కడ డ్రా చేస్తున్నాను. ఇవి ఏంటంటే నేను ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. యాక్చువల్గా బ్లౌజ్కి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాం కదా నెక్ లెంత్ అనేది, ఇక్కడ నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. త్రీ ఇంచెస్ ఎందుకు అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఆ కట్ వర్క్ మనం డ్రా చేసుకున్నప్పుడు లేదా స్టిచ్ చేసుకున్నప్పుడు ఆ హాఫ్ ఇంచ్ అనేది కవర్ కవర్ అవుతుందండి. సో నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా ఎంతవరకు అయితే పొడవు ఉందో అంతవరకు స్కేల్తో నేను లైన్ అయితే డ్రా చేశాను. మనకి నెక్ కింది వైపున ఎంత ఉందో అంతవరకు కూడా నెక్ లెంత్ ఎంత ఉందో అంత డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టాను కదా, అక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టిన దగ్గర స్ట్రైట్ లైన్ డ్రా చేశాను. ఇప్పుడు ఈ మిడిల్లో కట్ వర్క్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను స్కేల్ యూస్ చేసి ఫస్ట్ స్టార్టింగ్ కింది వైపు నుండి డ్రా చేస్తున్నాను. ఎందుకంటే ఈ scale four in one scale use చేసి ఈజీగా మనం కట్ వర్క్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ లైన్ ఒక వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అదే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ వరకు ఫినిషింగ్ కట్ వర్క్ అనేది రావాలి. అందుకోసం మిడిల్ లైన్లోనే మనకు కట్ వర్క్ అనేది ఫినిషింగ్ ఉండాలి. ఈ థర్డ్ లైన్ అనేది ఎడ్జెస్ ఉండడం కోసం నేను డ్రా చేశాను. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా మనం లైన్ అయితే డ్రా చేయాలి కాబట్టి ఒకసారి చెక్ చేస్తున్నా ఎలా వస్తుంది ఏంటి అనేసి. ఇలా ఫస్ట్ వన్ అయితే ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ టర్నింగ్లో క్రాస్గా పెట్టేసి స్కేల్ని చూస్తున్న విధంగా క్రాస్గా తీసుకొని లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకొని పై వైపున స్ట్రైట్గా పీస్ పెట్టేసి స్కేల్ పెట్టేసి మనం హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టుకున్నాం కదా లైన్, అక్కడి వరకు మాత్రమే మార్కింగ్ దాటకుండా స్కాలప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా పైకి ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి సేమ్ లెంత్లో స్కాలప్ అనేది వస్తుంది. ప్లస్ చూడటానికి నీట్గా ఉంటుంది, డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది ఎక్కడ కూడా. ఇక్కడ ఇక్కడ నేను క్యాన్వాస్ పేపర్ని ఎంతవరకు ఉందో అంత ఉంచేసి కట్ చేసేస్తున్నా కట్ చేస్తున్నాను మిగతాదంతా కూడా. ఇలా ఇలా నీట్గా ఆ లైన్ మీదనే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవచ్చు, లేదా టూ సైడ్స్ డ్రా చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసి లైనింగ్కి అటాచ్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగానే కట్ చేశాను షేప్ అయితే. ఇప్పుడు extra one and half inch ఉంచుకుంటాం కదా, ఇలా ఉంచుకుంటేనే మనకి స్కాలప్ డిజైన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంచుకుంటే నీట్గా స్టిచ్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్కేల్ యూస్ చేసి హ్యాండ్ కూడా స్కాలప్ అనేది డ్రా చేశాను. మీరు చూస్తున్న విధంగా డ్రా చేసిన తర్వాత దీన్ని కూడా ఎగ్జాక్ట్గా లైన్ మీదే వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం ఈ స్కేల్ యూస్ చేసి చాలా ఈజీగా అంటే టూ షేప్స్ అండ్ సైజెస్ కూడా గీ డ్రా చేసుకోవచ్చండి. ఇలా నీట్గా మనం డ్రా చేసుకున్న లైన్ మీదనే కట్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు కూడా సేమ్ అదే లైన్ మీద స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను నెక్ కట్ చేశాను కదా, బ్యాక్ నెక్ క్యాన్వాస్ పేపర్ని గమ్ ఉన్న వైపు లైనింగ్ మీద వేసి ఇలా చూస్తున్న విధంగా సెట్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది, లైనింగ్కి క్యాన్వాస్ పేపర్ అనేది స్టిక్ అవుతుంది. అలా అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ని దానిపైన లైనింగ్ క్లాత్ని వేసి ఇలా చూపిస్తున్న విధంగా ఆపోజిట్ వేసి ఒక స్టిచ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి కూడా చివరికి స్టిచ్ పడేలాగా మనం బ్లౌజ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పాదాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆ లైన్ మీదనే స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి చూస్తున్న విధంగా స్లోగా. ఎందుకు అంటే అలా వే కొంచెం పక్కకు వేసినా కూడా షేప్ అవుట్ అయిపోతుంది, అంటే అంతా కూడా ఒకటే లెవెల్లో రాకుండా డిస్టర్బ్ అవుతుంది. సో ఇలా ఒకటే షేప్లో రావాలి అంటే ఎడ్జ్లోనే మనం స్టిచ్ వేసుకోవాలి, అప్పుడు మాత్రమే నీట్గా వస్తుంది. ఇలా అంతా కూడా రౌండ్ అంతా తిరిగేంత వరకు కూడా ఒక్కొక్క పార్ట్ చిన్నగా టైం పట్టినా కూడా నీట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైడ్ కూడా అంతే, మొత్తం స్టిచ్ చివరి వైపున మాత్రమే రావాలి. ఇలా ఈజీగా స్కాలప్ అనేది డ్రా చేసుకోవచ్చు. స్కేల్ యూస్ చేసైనా కట్ చేసుకోవచ్చు, లేదా మనం ఏదైనా బాటిల్ క్యాప్ are హాఫ్ మూన్ షేప్లో ఉన్న ఏది ఏది తీసుకొనైనా సరే మనం same one inch one and half inch gap పెట్టుకొని అయినా డ్రా చేసుకోవచ్చు. స్కేల్తో అయితే ఈజీగా డ్రా చేసేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత రిమైనింగ్ ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. నీట్గా అదే షేప్లో ఎక్స్ట్రా క్లాత్ లేకుండా కట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ఈజీగా ఎక్స్ట్రా క్లాత్ లే లేనప్పుడే మనం రివర్స్ చేసినప్పుడు షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత చిన్న టక్స్ పెట్టుకుందాం. మనం ఈ రౌండ్స్ ఉన్న దగ్గర టక్స్ అనేది ఇచ్చుకుంటే చ కొంచెం జాగ్రత్తగా ఇవ్వాలి, క్లాత్ కట్ అవ్వకుండా. అప్పుడు టర్న్ చేసినప్పుడు నీట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లాత్ పట్టేయకుండా నీట్గా వస్తుంది టర్న్ చేసినప్పుడు. ఈ ట్రిక్ యూస్ చేస్తే ఎప్పుడైనా సరే క్యాన్వాస్ పేపర్కి మనం స్కాలప్ డిజైన్ కట్ చేస్తున్నామంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చివరి వరకు కట్ చేస్తే అలా ఫినిషింగ్ అయితే రాదండి. సేమ్ లెంత్లో రావాలి అంటే ఎంత గ్యాప్ తీసుకుంటున్నామో same one inch or one and half inch two inches అయినా సేమ్ అదే లెంత్లో పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను స్కేల్ యూస్ చేశాను కాబట్టి లెంత్ అనేది చూపించలేదు మీకు, పొడవు ఎంత తీసుకోవాలి అని కూడా చూపించలేదు నేను. ఒక్కొక్కటి gap one inch one and half inch two inches వరకు తీసుకోవచ్చు ఒక్కొక్క రౌండ్కి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ పట్టీ వేస్తున్నాను. ఇలా వేసి తర్వాత టక్స్ వేస్తే బ్యాక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చేసాను. ఇదే పద్ధతిలో ఇక్కడ హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. సేమ్ అలానే ఇంతకుముందు వీడియోలో కట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ని. ఇప్పుడు ఆ హ్యాండ్స్ని మెయిన్ క్లాత్ మీద వేసి రివర్స్లో టర్న్ చేసి స్టిచ్ అయితే చివర్లో వచ్చేలాగా వేస్తున్నాను. ఇలా ఎండింగ్లో వేయటం వలన ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ప్లస్ మనం డ్రా చేసుకున్న లైన్ షేప్ అనేది ఎగ్జాక్ట్గా అలానే ఉంటుంది. సో ఈ విధంగా రివర్స్ చేసుకొని పైన కూడా ఒక స్టిచ్ వేసుకుంటే మన ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఫింగర్తో ఎక్కడైనా క్లాత్ ఎండింగ్లో నీట్గా రాలేదంటే ఒకసారి మూవ్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు.